ధర్మవరం పట్టణం సత్యసాయి నగర్లో సచివాలయం పక్కన ఉన్న ఖాళీ ప్రదేశంలో రాత్రిపూట మందుబాబులు మద్యం సేవిస్తూ ఇటుకలను, రాళ్లను వీధుల్లోకి ఇళ్ల వద్దకు విసురుతున్నారని, వీటితో భయభ్రాంతులకు గురవుతూ రాత్రిపూట బయటికి రావాలంటేనే భయం భయంగా ఉందని వార్డు ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. సత్యసాయి నగర్కు చెందిన ఎస్ఎం మహమ్మద్ అనే ఒక వ్యక్తి మాట్లాడుతూ, నిత్యం మందుబాబులతో ఇబ్బందులు పడుతున్నామని, గుబురుగా చెట్లు ఉండడంతో ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలకు చోటుగా మారిందని, మున్సిపాలిటీ వారు, పోలీసులు కలుగజేసుకొని ఇక్కడ అపరిశుభ్ర వాతావరణాన్ని తొలగించి మద్యపాన ప్రియులు, మందుబాబులు ఇక్కడికి రాకుండా పోలీసులు సైతం అడ్డుకట్ట వేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
నా పేరు ఎస్ఎం మొహమ్మద్, ధర్మవరం సత్యసాయి నగర్ సచివాలయం పక్కన మా ఇల్లు. మా ఇంటి పక్కన ఈ ఖాళీ స్థాయి ఖాళీ స్థలంలో ఇల్లీగల్ కార్యక్రమాలు, డ్రింకర్స్, గంజాయి ఇవన్నీ ఎక్కువ పిల్ల పిల్లలు పెద్దోళ్ళు కాకుండా చాలా దుర్భరంగా ప్రవర్తిస్తున్నారు. ఒకరికొకరు నిషా ఎక్కువయ్యి రాళ్ళు ఇసురుకొని మా ఇంటి మీద పడుతున్నాయి. కాబట్టి ఈ స్థలాన్ని పోలీస్ కమిషనర్ పోలీసు వారు, కమిషనర్ గారు చర్య తీసుకొని ఈ స్థలాన్ని క్లీన్ చేసి శుభ్రపరిచి మాకు పరిశుభ్రతను దుర్వాసన రాకుండా, ఏదైనా చనిపోయినా కూడా ఈ స్థలంలోనే వేస్తే మూడు రోజులు మేము ముక్కు మూసుకొని భోజనాలు ముక్కు మూసుకొని తేవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీని మీద చర్య తీసుకోవాలని మేము ఈ పక్కనున్న ఇండ్ల అందరం కలిసి మేము విన్నవించుకుంటున్నాం. ముందరే పోతే ఇంకా దండిగా ఉండేనా బిల్డింగ్లు మొత్తం పొలం కంపులో నీళ్ళు.